నన్ను చంపాలంటే కండల్లో ధైర్యమే కాదు, గుండెల్లో దమ్ము ధైర్యం ఉండాలి. చెంచలమ్మ, ఇప్పుడు వదిలేస్తున్నాను అనుకోకు, మాట చూటి ఏటేస్తాను. అయినా నిన్ను బ్రతికుండగానే ఎందుకు బ్రతికున్నారా దేవుడా అని అనుకునేలా చేస్తాను. నిన్ను చంపడం కాదు నాకు, నువ్వు కుంగి కుషించి నశించి చచ్చిపోవాలి, జీవితాంతం కుల్లి కుల్లి ఏడవాలి అని చెప్పేసి. ఇక ఆపు, అది నీ వల్లనే కాదు, ఈ చెంచలమ్మని ఏడిపించేవాడు పుట్టించలేదు పుట్టలేదు కూడా అనగానే, చూడు చెంచలమ్మ, నీ కోడలు నీకు దూరం చేస్తాను, ఇక వస్తాను అని వెళ్తుంటే, ఏటమ్మా చేజిక్కిన వాడిని అలా వదిలేశారు, ఒక్క దెబ్బకే తల వేసేస్తే అయిపోయి ఉండే కదా అని చెప్పేసి బసవ అడుగుతూ ఉంటాడు. లేదు లేరా, అతను అయితే వెన్నుతిరిగాడుగా, అప్పుడు చూద్దాం సంగతి, మీరు సింధూరకు కాపలుగా వెళ్ళండి అని చెప్పేసి వెళ్తూ ఉంటుంది. ఇక సింధూర అయితే అలా తల తుడుచుకుంటూ వస్తుంది. అనుకోకుండా తన తాళి బయటికి పడిపోతుంది. ఇక ఇంతలోపే సింధూర వాళ్ళ అమ్మ, అమ్మ సింధూర అని చెప్పేసి కాఫీ తీసుకొని వస్తూ ఉంటుంది. ఇక సింధూర చూసుకోకుండా తాళి అయితే బయట ఉంటుంది. మరి వాళ్ళ అమ్మ చూసి తులసి ఇప్పుడైనా నిలదీస్తుందా సింధూరని, ఏం జరుగుతుంది అనేది మనకు నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది.